హాయ్ ఫ్రెండ్స్, కమ్మటి చెన్నా పాలక్ కూర చపాతీ సూపర్ సూపర్ టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. అంటే పాలాకు పన్నీరు చేసేది కామన్గా చేస్తూ ఉంటారు, కానీ పాలాకులో చెన్నా వేసి చేశాను. అదే కాబోలి చెన్నా, పెద్ద శనగలు. ఇంకొకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంది. ఫస్ట్ గోధుమ పిండిలో కొంచెము ఆయిలు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలిపి ఒక హాఫ్ అన్ అవరు మూత పెట్టి ఉంచేయండి. అప్పుడే చేయకూడదు. ఒక హాఫ్ అన్ అవరు బాగా కలుపుకొని మూత పెట్టేసినామంటే అది బాగా ఊరి చాలా బాగా వస్తుంది చపాతీ. చూడండి, ఇది పాలాకు అంతా కొంచెం లైట్గా ఉడికించుకోవాలి. అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి, కారం వేయకూడదు. పచ్చిమిర్చి రెండు కొంచెం లైట్గా వేగిపోయాక ఆరనిచ్చి మిక్సీకి వేసి పెట్టుకుందాము. బాగా మెత్తగా మిక్సీకి చేసుకోండి, గ్రైండ్ చేసుకోండి. నేను ఒక కట్ట తీసుకున్నాను. అది మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే బాగా ఉడికిపోతుంది. ఒక పది నిమిషాలు ఆరబెట్టుకున్నాక మిక్సీకి వేసి ఇలా బాగా మెత్తగా చేసుకోండి. చాలా మెత్తగా అయింది, తొక్కులు తొక్కులుగా వద్దు. ఇదో మంచి కలర్ వచ్చింది. ఇలా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టద్దండి దీనికి. ఎప్పుడో ఒక రోజు కదా, ఆయిల్ వేసుకోండి పర్లేదు, కొంచెం ఎక్కువే వేసుకోండి. ఎక్కువ అంటే చాలా కాదు, దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేసుకోకున్నా పర్వాలేదు దీనికి, నేనైతే వేసా. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు కొంచెం పెద్ద సైజులో రెండు తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు వచ్చి ఒక పది పదహైదు తీసుకున్నాను. వేయించుకొని లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేయించకూడదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేగకూడదు. అంటే పాలాకులో ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కనిపిస్తూ ఉంటాయి, బాగుంటాయి. తర్వాత రెండు టమాటాలు వేసుకోవాలి. దీనికి కారం వేసుకోకూడదండి, కలరు డిఫరెంట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ చెన్నాలు ఉడికి ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి మాత్రమే రుబ్బుకున్నాను. దీనికి కారం వేసినామంటే ఇంకా అది కలర్ చేంజ్ అయిపోద్ది, మంచి కలర్ కనిపించదు. అందుకు పచ్చిమిర్చి మాత్రమే వేసుకోవాలి. వేసి టమాటాలు లైట్గా మగ్గినాయి. కొంచెం చింతపండు వేసుకున్నాను, నాకు పులుపు కావాలి. పులుపు వద్దనుకున్న వాళ్ళు వేసుకొని అవసరం లేదు. కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు. ఆల్రెడీ ఆ చెన్నలో ఉప్పు వేసి ఉడికించాను, అందుకు చూసి వేసుకోవాలి. ఇంకా చింతపండు పులుసు అయినా పోసుకోవచ్చు, నేనైతే డైరెక్ట్గా అట్టే వేసేసాను. అలాగే ఇప్పుడు రుబ్బి పెట్టిన పాలాకు వేసుకొని పచ్చిమిర్చి పాలాకు రుబ్బుకున్నాను. చూడండి, చాలా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడంతా వేసేసుకొని కొంచెం మిక్సీ కడిగిన వాటర్ పోసుకోవాలి. చూడండి, చాలా మంచిగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. ఆ మిక్సీ కడిగిన నీళ్ళు పోసాను, లేదంటే ఇంకొంచెం ఉడకాలి కాబట్టి గట్టి అయిపోతుంది. కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది తాలింపులో వేసినా కానీ ఓకే, కాకపోతే నేను వేయించి అవన్నీ పొడులు చేసుకునేవి డైరెక్ట్గా వేసాను. ఇది ఫ్రెష్ క్రీమ్ అండి, అంగట్లో ఫ్రెష్ క్రీమ్ అంటే దొరుకుతుంది. ఆ క్రీమ్ని కొంచెం నీళ్ళల్లో కలుపుకొని అలాగే వేస్తే గడ్డలు గడ్డలుగా కనిపిస్తుంది. కొంచెం కలుపుకొని చూడండి, గడ్డలంతా బాగా మ్యాష్ చేసేసి అందు అందులో పోసేయండి. నేనైతే కొంచెమే వేసా, కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు.
వేసేసుకొని కొంచెం అది వేసినాక కొంచెం షుగర్ వేసుకోవాలి. బెల్లమైనా సరే షుగర్ అయినా సరే వేసుకున్నాక ఒక టూ మినిట్స్ మాత్రమే ఉడకాలండి. అది ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాక చాలా ఉడకకూడదు, రావట్లేదు గంటికి అతుక్కొని స్పూన్కి. బట్టరు లాస్ట్లో మీకు ఎంత బట్టర్ కావాలో అంత వేసుకోవచ్చు. అంతా మిక్స్ చేసేసుకున్నాక రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లో వేసేసుకోవడమే. ఇది కొంచెం నైట్ షూట్ చేశాను, దానికి కొంచెం క్లారిటీ లేదండి. కమ్మటి పాలక్ చెన్నా రెడీ అయిపోయింది. చపాతీలు చేసుకొని అందులో తింటే చాలా కమ్మగా అనిపించింది నోటికి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఆ చెన్న మనం పన్నీరు వేసుకునేది కామను, చెన్నా వేసి చేశాను, అదే వెరైటీ. ఒక్కసారి ట్రై చేయండి. నమస్తే.